అకాల వర్షాలకు దెబ్బతిన్న మొక్కజొన్నను కొనుగోలు చేయాలని దుగ్గిరాల రైతులు కోరుతున్నారు. ఈ మేరకు సిటీ న్యూస్తో మాట్లాడారు.
నడుగుదు రేగేశ్వరరావు, మా దుగ్గిరాల మండలం, దుగ్గిరాల గ్రామం. ఈ సంవత్సరం ప్రకృతి అనుకూలించి మొక్కజొన్న పండినా ప్రకృతి మాత్రం అనుకూలించలేదు. రైతాంగం ప్రధానంగా ఈ అకాల వర్షాలతో చాలా ఇబ్బందులు పడ్డారు. దానికి తోడు అగ్గిభయంతో ఒకటి, అట్లాగే దుగ్గిరాల మండలంలో ఉన్నటువంటి పరిస్థితి గ్రామాల్లో అన్నింటిలో ఇదే పరిస్థితి ఉన్నది. ఒక పక్క నిప్పుల భయానికి మెరకలకు తోలినా అక్కడ కూడా నీళ్లు నిలబడి మొక్కజొన్న బాగా దౌర్భాగ్యంగా పనికి రాకుండా కొన్ని పోయినటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ముందుకొచ్చి మద్దతు ధర 293 2295 రూపాయలు ప్రకటించింది. కానీ కొన్నటువంటి దాఖలాలు ఈ రోజుకి కనపడలేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉన్నది. నిప్పుల భయానికి మెరక్కొచ్చినా ఇక్కడ ప్రకృతి అనుకూలించక ఎకరానికి దాదాపు 3 ట్రాక్టర్లు, 2 ట్రాక్టర్లు తడిసిపోయి పాడైపోయినాయి. వచ్చి దాదాపు 8 నుంచి 10 క్వింటాల వరకు దిగుబడి పోయే పరిస్థితి కనపడుతుంది. అక్కడ వర్షము ప్లస్ అగ్గి భయానికి మెరక్కొచ్చిన పట్టాలు కప్పిన ఇది చేతికొచ్చే పరిస్థితి లేదు. ఈ రకంగా కింద ఉన్నటువంటి కండీలు మొత్తం కుళ్ళిపోయి ఈ రకంగా ఉన్నది. తక్షణం ప్రభుత్వం రైతాంగానికి బాధితులందరినీ ఆదుకొని సహాయం చేయకపోతే పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం స్పందించి నష్టపోయిన రైతాంగాన్ని మొత్తానికి నష్టపరిహారం ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర ఏదైతే 2295 రూపాయలు ప్రకటించిందో గతంలో, ఇప్పుడు పెంచింది అదనం కాకుండా ఆ రేటుకి కొనుగోలు చేసే విధంగా చేయకపోతే రైతాంగం చాలా నష్టపోతారు. దీన్ని ఆసరా చేసుకుని వ్యాపారస్తులు అలవల సులవులకి అడిగేటటువంటి పరిస్థితి ఉన్నది. కానీ రైతాంగం తరపున ప్రభుత్వం ఆదుకోకపోతే రైతులు పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి ఉన్నది.
అండి ఇప్పుడు నేను దుగ్గిరాల మండలం గ్రామం అనేసరికి మేము 7.5 ఎకరం వేసామండి. ఒక దగ్గర దగ్గర ఎకరన్నర పోయిందండి కండ్లు. ఇవాళ రైతు పరంగా ఎవరు నష్టపరిహారం ఎవరు ఇట్లేదు అంటాం కదండి. ఇవాళ వరకు వచ్చేవాడికి నేను ఇబ్బంది పడ్డాను, డ్యామేజ్ కింద పడింది. ఇవాళ రైతు ఆ బేరగాడు వచ్చాడు అలవసరలు అడుగుతామండి. అదండి కొనుగోలు చేసి ఆదుకోవాలండి.